Hello friends, welcome back to C S K Lifestyle Vlogs. ఈరోజు ఏంటంటే నేను వేగా వాళ్ళది కరుంగలి మాల అయితే పర్చేజ్ చేశాను. సో ఇది నాకు అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది, సెవెన్ ఎంఎం కరుంగలి మాల. సో ఇది ఒకసారి అయితే మనం ఓపెన్ చేసి టెస్టింగ్ అయితే చేద్దాం. చూడ్డానికి బాక్స్ అయితే ఇట్లా వచ్చింది. So Vega gem testing lab నుంచి కూడా మనకు ఒక సర్టిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వెయిట్ వచ్చేసి twenty six point four ninety grams. So ఇది ఒకసారి అయితే మనం ఓపెన్ ఓపెన్ చేద్దాం, ఈ టెస్టింగ్ అయితే చేద్దాం. టెస్టింగ్ చేయడానికి మనం రెగ్యులర్గా అందరూ ఫ్రీక్వెంట్గా చెక్ చేసేది ఎట్లా అంటే వాటర్లో డిప్ చేస్తే వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో మనం కూడా ఇప్పుడు ఈరోజు అలాంటి టెస్ట్ అయితే చేద్దాం. సో బాక్స్ ప్యాకింగ్ అయితే ఇట్లా ఉంది. సో ఒక మంచి అదే జ్యువెలరీ పెట్టించిన దాంట్లో జ్యువెలరీ ఎట్లయితే పెట్టిస్తారో అలాంటి దాంట్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చిండ్రు. బాక్స్ ప్యాకింగ్ అయితే ఇట్లా వచ్చింది. దీన్ని అయితే ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేద్దాం. సో ఇలాంటి ఒక సర్టిఫికేట్ అయితే వచ్చింది వేగా వాళ్ళది, జెమ్ టెస్టింగ్ ల్యాబ్ టెస్ట్ ఇది కూడా ఉంది report. So identification natural Karungali mala approximately seven mm, weight in six point four nine zero grams ఉంది. లాట్ నెంబర్ కూడా ఇచ్చిండ్రు మనకి, సర్టిఫికేషన్ నెంబర్ కూడా ఇచ్చారు, ఆథరైజ్డ్ అనమాట. ఒక సైడ్కి అయితే పెట్టేద్దాం. తర్వాత ఇంకా మెయిన్ కరుంగలి మాలకైతే వచ్చేద్దాం. సో ఇట్లా అయితే ఉంది కరుంగలి మాల, చూడ్డానికి అయితే బాగుంది. సో దీన్ని మనం ఒకసారి అయితే వాటర్లో డిప్ చేసి కొద్దిసేపు ఉంచి అది కలర్ చేంజ్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. కంప్లీట్ వాటర్ అయితే తీసుకున్నాం. దాని తర్వాత ఏదైతే కరుంగలి మాల ఉందో అది మనం దీంట్లో కంప్లీట్గా డిప్ చేసేద్దాం. ఏదైతే టెస్ట్ చేయడం జరిగింది టైం ల్యాప్స్లో. సో మధ్యలో నేను రెగ్యులర్ వాటర్ సేమ్ వాటర్ తీసుకొని వచ్చి పెట్టిన. సో మీకు తేడా తెలుస్తుండొచ్చు, అందుకే మధ్య మధ్యలో నేను కూడా చెక్ చేసుకుంటున్నాను. వాటర్ కలర్ అయితే చేంజ్ అయింది. సో ఇట్లా లైట్గా చేంజ్ అయితే ఇది ఒరిజినల్. మనం పెట్టిన తర్వాత ఇమీడియట్గా లేదా ఒక వన్ టూ మినిట్స్లో కంప్లీట్గా కలర్ చేంజ్ అయితే, అంటే కంప్లీట్ వాటర్ కలర్ చేంజ్ అయితే తొందరగా, ఎంత తొందరగా చేంజ్ అయితే అంత అది ఒరిజినల్ కాదు. సో ఇది ఒరిజినలే. సో డిఫరెన్స్ మీరే చూడొచ్చు. ఇది తర్వాత నేను తీసుకొచ్చిన రెగ్యులర్ వాటర్. ఇది కరుంగలి మాల ఏదైతే నేను డిప్ చేసి పెట్టినో టైం ల్యాప్స్లో అది. సో రెండింటికి తేడా అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ Karundgali mala original or fake అని తెలుసుకునే విధానం. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. So ఎవరైతే కరుంగలి మాల తీసుకోవాలనుకుంటున్నారో, సో ఈ వేగా వాళ్ళది ప్రోడక్ట్ మంచిగా ఉంది. సో నేను టెస్ట్ చేశాను, నాకు నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. సో మీకు ఎట్లా అనిపించింది కింద కమెంట్లో చెప్పండి. Thank you.